లక్ష హోర్డింగ్స్ చూసారు ఎక్కడైనా? లింగు లింగడు అయ్యా కొడుకులు. ఇవాళ వేరే నాయకులు లేరు. ఇక వాడే అంటాడు మీకంటే నాకంటే నాయకులు లేవరట మాకు. కిషన్ రెడ్డి గారు లేరా, లక్ష్మణ్ గారు లేరా, ఉన్నారా లేదా? ఇట్లా మస్తు మంది నాయకులు ఉన్నారు. ఇవాళ వాళ్ళ నాయకులు ఇవ్వలేరు, ఒక్కడే లింగు లింగడు అయ్యా కొడుకులు ఇద్దరు ఏడికైనా వాళ్ళే. ఇలా ఫోటో కూడా వాళ్ళే. రాంగ రాంగ బాత్రూంలో ఫోటో ఉన్నది. మేము కాంప్లైంట్ ఇచ్చినారు ఎట్లా చేస్తారా అని నేను ఆ అన్న ఫోన్ చేసిండు. మొన్న కరీంనగర్ కూడా ఘటన జరిగింది. ఆ అన్న ఫోన్ చేసి, అన్న ఏందన్నా మీ బీజేపీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినట్ట ఏంది అన్నారు. అవునన్నా ఇంతకుముందు కరీంనగర్లో కూడా నిజామాబాద్ గిట్నే కంప్లైంట్ ఇచ్చామని చెప్పి అన్న. అన్న గదే నాకు సోయలేదు, నాకు కూడా గదే ఇబ్బంది అనిపిస్తుంది అన్న అన్నాడు. ఏమి ఇబ్బంది తమ్ముడు అన్న. అన్న ఐదు రోజులే అన్న నాకు అలవాటు అన్న. కొంతమంది తెలుసా అన్న, పొద్దున్న ఇది పోవాలంటే కొంతమంది నీళ్ళు అవుతారు, నీళ్ళు పోతే నీళ్ళు అవుతే వస్తుంది, అవునా కదా? కొంతమంది సిగరెట్ అవుతారు, అది తాగుతూనే ఇది వస్తుంది, అవునా కదా? కొంతమందికి ట్యాబ్లెట్ వేసుకుంటారు, ట్యాబ్లెట్ వేసుకుంటేనే ఇది వస్తుంది, అవునా కదా? చెప్తలేరు. కొంతమందికి పొద్దున్న ఛాయ్ తాగుతూనే ఇది వస్తుంది, అవునా కదా? ఈ రాంగ రాంగ ఐదు రోజులు నా తమ్మునికి ఫైవ్ డేస్ అయినా రోజు ఆ పబ్లిక్ టాయిలెట్కి రోజు పోతున్నా, పోంగ పోంగ కేసీఆర్ సార్ ఫోటో చూసి పోతున్నా వస్తున్నా. ఇక మీరు కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇస్తే ఆ బాత్రూమ్ కాడ కేసీఆర్ సార్ ఫోటో తీసి పడేసారు. ఈ పోదామంటే ఇది వస్తలేదన్న అంటాడు. ఎందుకంటే అలవాటు అయిపోయింది కేసీఆర్ సార్ ఫోటో తీసి పోడు వచ్చుడు పోడు వచ్చుడు, ఆయన ఫోటో తీశారు రెండు రోజులు ఇది ఓక నా కడుపంతా నస్తుంది అన్న అంటాడు. అంటే బాత్రూంలో కూడా కేసీఆర్ సార్ తీసి పెడతలేడు. ఇవాళ కిలో బియ్యం అన్న కిలో బియ్యము రూపాయి కేసీఆర్ సార్ కడతాడు, కిలోకు రూపాయి మనం కడతాం, అవునా కదా? రెండు రూపాయల కిలో బియ్యం ప్రపంచంలో దొరుకుతుందా అన్న? దొరుకుతుందా? ఇలా ఇరవై తొమ్మిది రూపాయల అరవై ఐదు పైసలు. ఎంత? ఇరవై తొమ్మిది రూపాయల అరవై ఐదు పైసలు పువ్వు గుర్తు మోడీ ప్రభుత్వం ఇస్తుంది. మరి రేషన్ షాప్ దగ్గర ఫోటో వదిలిపెట్టాలన్నా గద్ద ముక్కుతోని బ్యూటీ పార్లర్ వచ్చి అందంగా దిగి కేసీఆర్ సార్ పెట్టుకుంటాడు. ఇలా ప్రజలకు నేనే అప్పీల్ చేస్తున్నా, ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చేటువంటి పువ్వు గుర్తు కొట్టేస్తారా, ఒక్క రూపాయి ఇచ్చే కారు గుర్తు కొట్టేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. మొన్న వరదలు వచ్చినాయి, వరదలు వస్తే ఇలా పదివేల రూపాయలు బిచ్చం వేసినట్టు అది కూడా ఐదు రూపాయలు ఐదు వేలు రెండు వేలు అందరికీ రాలే. అది టీఆర్ఎస్ పార్టీ కార్పొరేట్ దాని కమిషన్ ఇప్పుడు అసలు ముఖ్యమంత్రి పాస్పోర్ట్లో బ్రోకరు, వాళ్ళ నాయకులందరూ కూడా బ్రోకర్గా మారారు, వాళ్ళు కూడా కమిషన్ దొబ్బుడు చంపుడే. ఇవాళ ఐదు వేలు కూడా ఎక్కడ ఇవ్వలే, ఇవాళ ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు కూడా ఇవ్వలే. ఇక ఎన్నికలు వచ్చినాయి కదని చెప్పి ఆయన పైసలు ఖజానా ఖాళీ చేసిండు, ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిండు. ఇలా దేశం అట మోడీ గారు ఏదో అమ్ముతున్నట. ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయాలనుకునేది ఎవడు? ఎవరు? ఇలా హైదరాబాద్లో సంవత్సరానికి పదివేల కోట్లకు పైగా విలువ చేసే భూములను అమ్మేది ఎవరు? ఇవాళ ఈయన అమ్ముకుంటూ నరేంద్ర మోడీ అట ఇవి అమ్ముతుండ అవి అమ్ముతుండట. నిన్నే అమ్ముతాం బిడ్డ, లాస్ట్ నిన్నే కుదబెట్ట మనసు వస్తుంది.
ఇలా పదివేల రూపాయలు ఇవ్వలే. పదివేల రూపాయలు ఇయ్యక మళ్ళా పదివేల రూపాయలు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ ఆపి ఆపినా నేను నా సంతకాన్ని ఫోర్జరీ చేసి పదివేల రూపాయలు ఆపింది ఎవలు? గట్టిగా చెప్పాలన్నా. నా లెటర్ను ఫోర్జరీ చేసి దొంగతనంగా ముద్రించిన దొంగల మూట నాయకుడు ఎవరు? పదివేల రూపాయలు ఆపింది ఎవరు? మరి అటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరం అన్నా? నేను చెప్పినా నేను చెప్పినా ఈ ముఖ్యమంత్రి ఇచ్చే పదివేలకు క్యూ కడితే మనొక ముస్లిం మహిళ, పాపం వృద్ధ మహిళ మొన్న చనిపోయింది. చాలా మంది సొమ్మసిల్లి పడిపోయారు. నేను చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ భాగ్యనగరంలో మేయర్ పదవి గెలుచుకోబోతున్నది. మేయర్గా గెలిచిన తర్వాత ప్రతి పేదోళ్ళ ఇంటికి ఈ వరదల సందర్భంగా ఇబ్బంది పడ్డ ప్రతి పేదోళ్ళ ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయలను వాళ్ళ బ్యాంకు అకౌంట్లో వేసే బాధ్యత మన భారతీయ జనతా పార్టీ. నష్టాన్ని అంచనా వేస్తాం, నష్టాన్ని పూరిస్తాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఫామ్ హౌస్లకెళ్ళే బయటికి రాలే. ఎంత నష్టం జరిగింది అన్న, ఇంట్లో ఫర్నిచర్ పోయింది, పప్పులు ఉప్పులు టీవీలు ఫ్రిడ్జులు బైకులు కార్లు అన్ని పోయినాయి. ఒక్క వ్యక్తి చూడ నష్టాన్ని అంచనా వేలే. నష్టాన్ని అంచనా వేనా లేదా? ఈడ కాదు, రైతులు తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల, అకాల వర్షాల వల్ల, వడగళ్ళ వాన వల్ల రైతులు ఇబ్బంది పడితే పశువులు చనిపోయినాయి, పంట పొలాలు పోయినాయి, ఇండ్లు కూలినాయి, మనుషులు చచ్చిపోయారు. ఈ ఆరు సంవత్సరాల్లో ఒక్క రైతు కుటుంబాన్ని కూడా కనీసం నష్ట పరిహారం చూడండి దాఖలా లేకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వేస్తాడు. ఇలా హైదరాబాద్లో నష్టం జరిగితే కనీసం అంచనా వేలే. ఇవన్నీ మాట్లాడినా ఇవన్నీ మాట్లాడుతుంటే బీజేపీలు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళ నిధులు మొత్తం బండారాన్ని బయట పెడుతున్నారు, మా ఇజ్జ అవుతుందని చెప్పి మళ్ళీ ఎంఐఎం పార్టీని లేపే ప్రయత్నం చేశారు. ఇక వాడు దరిద్రులు మోపేడు. అలా అన్న నా సంతకాన్ని పోర్జరీ చేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. నేనైతే అమ్మవారి భక్తుణ్ణి, నేనైతే హిందువును, నా ధర్మం కోసమే పనిచేస్తా. రా కేసీఆర్ సార్, నువ్వు కూడా నిజమైన హిందువు, నిక్కార్సైన హిందువు, బట్టలు జింకునే హిందువు, భయంకరమైన హిందువు కదా. భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర నేను ప్రమాణం చేస్తా అన్న. రావాలన్నా లేదా? నీకు నా మీద కోపం అంటే పక్కన మసీదు ఉంది, ఆడికి ఆడికి నమాజ్ చేయి వద్దన్నా నేను ఏడికన్నా రా. ఇవాళ ఒక ఆయన అంటాడు భాగ్యలక్ష్మి దేవాలయానికి ఎందుకు పోవాలంటాడు, ఎందుకు పోవద్దు అని నేను అంటున్నా. నేనట పోయి ఇండియా పాకిస్తాన్ లొల్లి పెడుతున్నట. అంటే భాగ్యలక్ష్మి దేవాలయం పాకిస్తాన్లో ఉందా? అదంతా పాకిస్తానా? పాకిస్తానా? ఇది మాట్లాడితే మతాన్ని రెచ్చగొడతాను. ఎస్, పన్నెండు శాతము ఉన్న ఓట్ల కోసం కక్కుర్తుపట్టి రాజ్యాధికారాన్ని చెలాయించుతూ మైనార్టీ సంతుష్టీకరణ విధానం అవలంబిస్తున్నది టీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ నాయకులారా, ఎనభై శాతం
ఎనభై శాతం
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం ఉన్నటువంటి ఈ భాగ్యనగర్లో హిందూ ధర్మం కోసం, హిందూ సమాజం కోసం, హిందువుల రక్షణ కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందన్న విషయాన్ని టీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి. పదిహేను పన్నెండు శాతం ఓట్ల ఉన్న కోసం కొట్లాడే మీరు మాత్రం సెక్యులర్ వాదులు. ఎనభై శాతం ఉన్న హిందువుల కోసం భారతీయ జనతా పార్టీ మాట్లాడితే మాత్రం మతతత్వ పార్టీ బండి సంజయ్ మతతత్వవాది అని చిత్రీకరిస్తే భారతీయ జనతా పార్టీ బరాబర్ బరాబర్ ఎనభై శాతం ఉన్న హిందువుల కోసం కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ, బరాబర్ హిందువుల మనోబలం కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. ముఖ్యమంత్రి స్పష్టం చేయాలి. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతున్న పార్టీతోని నువ్వు చెట్ట పట్టాల్సి ఉంటే నువ్వు ఏ పార్టీ హిందువో ఒక్కసారి అర్థం చేసుకో. హిందూ దేవులను కించపరిచే పార్టీ ఎంఐఎం పార్టీ, హిందువుల దేవులను కించపరిచే పార్టీ ఎంఐఎం పార్టీ, హిందూ దేవాలయాన్ని ఆక్రమించుకునే పార్టీ ఎంఐఎం పార్టీ, హిందువుల ఆరాధ్య దైవమైన గోమాతను వధించే పార్టీ ఎంఐఎం పార్టీ, ఇలా దేశ ద్రోహుల శవయాత్ర నిర్వహించే పార్టీ ఎంఐఎం పార్టీ, దేశ ద్రోహుల సంతాప సభ నిర్వహించే పార్టీ ఎంఐఎం పార్టీ. అలాంటి పార్టీతో చెట్ట పట్టాల్సి ఉంటే నువ్వు నిజమైన హిందువా? కరీంనగర్లో ఇదే చెప్పింది రాష్ట్ర ముఖ్యమంత్రి, హిందుగాళ్ళు బొందుగాలంటే తీసుకుపోయి బొంద పెట్టిన విషయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మర్చిపోయాడు. ఇవాళ కూడా తూర్పు వచ్చాడు. నేనేమన్నానంటే సర్జికల్ స్ట్రైక్ చేయాలి అన్నా. రోహింగ్యాలన్న పేపర్లేవే, ఇలా రోహింగ్యాలు వచ్చారు, రాణిస్తామా? ఇది ఎవరిని అయ్యే సత్రమా భాగ్యనగరం అంటే? మన తాత జాగిరి అయింది. ఎక్కడ పడితే ఎవడు పడితే వాడొచ్చి అక్రమంగా నివాసం అంటే ఒప్పుకుంటామా? వాడిని ఇక్కడి పంపన్నా లేదా అన్న ప్రధానమంత్రి సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో గుర్రం చెరువును ఆక్రమించుకోండి, అక్కడ రోహింగ్యాలు షెల్టర్గా మారినారు, దాన్ని వెంటనే స్వాధీనం చేసుకొని చెప్పి రా దేశ ప్రధానిస్తేనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టించుకోలే. అనేక పేపర్లో స్టోరీలు వచ్చినాయి, టీవీలో కథలు వచ్చినాయి. ఈ రాష్ట్రంలో భాగ్యనగరంలో రోహింగ్యాలకు అక్రమ వలసదారులకు పాస్పోర్ట్లు ఇస్తున్నారు, వీసాలు ఇస్తున్నారు, వెంటనే చర్యలు తీసుకొని చెప్తే ఇగో అన్న నేనే చెప్పిన అంగట్లో పౌరసత్వం, రోహింగ్యాలకు పాస్పోర్ట్లు, రోహింగ్యాలకు పాక్ ఆక్రమిత పాకిస్తాన్ వాళ్లకు ఆధార్ కార్డులు చెప్పి టీవీలలో పేపర్స్ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించలే. ఇలా వాళ్ళ ఓట్లతో గెలిచే ప్రయత్నం టీఆర్ఎస్ పార్టీ ఎంఐఎం పార్టీ చేస్తుంది. వాళ్ళ ఓట్ల ద్వారా గెలిచే ప్రయత్నం చేస్తే అడ్డుకోవాలన్నా లేదా? ఆ గెలుపు ఒక గెలుపైన సిగ్గుతో తలవంచుకోవాలి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇలా వాళ్ళ ఓట్లు లేని ఎన్నికలు జరగాలని నేను కోరుకుంటున్నా. ఇది తప్పు అట. ఒక్కసారి ఆలోచించండి అన్న. బీహార్లో ఐదుగురు ఎంఐఎం పార్టీలు గెలిచిర్రు, ఎమ్మెల్యేలు గెలిచిర్రా?
మరి కేంద్రంలో ఎంఐఎం పార్టీ ప్రభుత్వం ఉందా? తెలంగాణలో ఎంఐఎం పార్టీ ప్రభుత్వం ఉందా? ఏ రాష్ట్రంలో ఎంఐఎం పార్టీ ప్రభుత్వం ఉందా? లేదు కదా. మరి ఓవైసీ వై బీహార్లో పోయి డబుల్ బెడ్రూమ్ ఇస్తానడా? నిరుద్యోగ భృతి ఇస్తానడా? సపరేట్ ప్యాకేజ్ ఇస్తానడా? వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తానడా? మరి అయినప్పుడు కూడా బీహార్లో ఐదుగురు ఎమ్మెల్యేలు ఎందుకు గెలిచారన్నా చెప్పాలి, ఎందుకు గెలిచారు? యూనిటీ ఉన్నది, ఉన్నది కదా. పన్నెండు శాతం ఉన్నోడు బీహార్లో ఐదు గెలిస్తే ఎనభై శాతం ఉన్న హైదరాబాద్ భాగ్యనగర్లో ప్రతి కార్పొరేటర్ మనకు గెలువన్నా లేదా? గెలువన్నా లేదా? ఇలా వాడు గెలిచిండు. గెలిచినాక నేనేమన్నాడు? నేనేమన్నా నిన్న నేను హిందుస్థాన్ అనే పదం నా నోటు నుంచి వాడా అన్నాడు. వాడిని ఏం చేయాలి? బొంద పెడితే మళ్ళీ ఇక్కడనే పడతాడు వాడు. బస్ పారిపడదాం. ఇవాళ అదే చెప్తున్నాను నేను. ఇగో రోహింగ్యా ముస్లింలకు నూట ఎనిమిది తాత్కాలిక షెల్టర్ షెల్టర్లు. ఇది ఉప ముఖ్యమంత్రి ఏం పేరు అని పేరు మహమూద్ అలీ. ఇవాళ టీఆర్ఎస్ నాయకులు ఏమంటారంటే హే అంటే రోహింగ్యాలు ఎవరు లేరంటారు. ఇది ఏమో మేము అనేసి ఉంటామా? ఎందుకు ఇచ్చిండ్రు మరి ఉప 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 ముఖ్యమంత్రి ఎందుకు షెల్టర్లు ఓపెన్ చేశారు? ఇటువంటి దగుల్బాజీ పార్టీ ఈ టీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ. ఇవాళ అంటాడు ఒక ఆయన, సర్జికల్ స్ట్రైక్ చెయ్యి దమ్ముంటాడు పక్కా చేస్తా, నువ్వు డిసెంబర్ నాలుగు పక్కా చేస్తా. ఒక్క విషయం గుర్తుంచుకోవాలన్నా, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అవుతుంది, అవుతుందా? ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఇండియా గెలిస్తే పండుగ చేసుకున్నా, పాకిస్తాన్ గెలిస్తే పండుగ చేసుకున్నా. మరి పాకిస్తాన్ గెలిస్తే సంబురాలు చేసుకుంటాం అని వాని మీద సర్జికల్ స్ట్రైక్ చేయని అవద్దా? ఇండియా గెలిస్తే నల్ల జెండాలతోని నిరసన తెలిపేవాడిని సర్జికల్ స్ట్రైక్ చేయని అవద్దా? నేను గదే చేస్తా అన్న, అవి చేయాలని అవద్దా? పక్కా చేస్తాం బిడ్డ. ఎవ్వనికి భయపడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. ఎవ్వని మీద ఆధారపడి ఉండేటువంటి భారతీయ జనతా పక్కా సర్జికల్ స్ట్రైక్ చేస్తాం. ఇదే ఓల్డ్ సిటీలో రోహింగ్యా గలను కానీ పాకిస్తాన్ వలసవాదులు కానీ ఎట్టి పరిస్థితుల్లో సర్జికల్ స్ట్రైక్ చేస్తాం. ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొడుతున్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఓవైసీ కానీ గుర్తుంచుకోవాలి. ఇలా హిందువులందరూ ఒక్కటైతున్నారు భాగ్యనగరంలో, హిందువులందరూ ఒక్కటైతారు కాబట్టి ఇలా టీఆర్ఎస్ పార్టీ ఎంఐఎం పార్టీ మధ్య సంబంధాలు లేవు అని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్నారు. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ రాసే స్క్రిప్ట్ను ఇలా ఓవైసీ చదువుతుండు. ఇవాళ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసిండు. ఏంటంటే ఎన్టీ రామారావు గారి ఘాటును కూల్చేశానట కూల్చేయాలట, పివి నరసింహారావు ఘాటును కూల్చాలట. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు కాషాయ వస్త్రాలు వేసుకున్నాడు కాబట్టి ఎన్టీ రామారావు ఘాటు కూల్చాలట. పివి నరసింహారావు గారు ఎలా పివి నరసింహారావు గారు ఎలా అయోధ్య విషయంలో ఒక స్ఫూర్తిదాయకమైన పాత్ర పోషించారు కాబట్టి పివి నరసింహారావు ఘాటు కూల్చారట. నేను చెప్పిన, అరే బిడ్డ, నువ్వు కూల్చాలనుకుంటే నువ్వు కూల్చాలనుకుంటేనే కూల్స్తాం, నువ్వు పివి నరసింహరావు ఘాట్ కానీ వాళ్ళ ఎన్టీఆర్ ఘాట్ కానీ కూల్స్తే రెండు గంటల్లో నీ దారు స్థలం కూల్చేటువంటి సత్తా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. రేపే పోతున్నా, రేపు ఉదయమే పోతున్నా, ఇదే ఎన్టీఆర్ ఘాట్ దగ్గర పోతా, పివి నరసింహరావు ఘాట్ దగ్గర పోయి వాళ్లకు ప్రామిస్ చేసేస్తా, మీకు రక్షణగా నేనుంటా, మీకు రక్షణగా భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఒక్కసారి వాళ్ళ ఘాట్ దగ్గరకు పోయి రేపు ఉదయమే నివాళులర్పించి వాళ్ళను స్మరించుకొని ఆ ఘాట్ సాక్షిగా వాళ్ళకు మాట ఇవ్వడానికి అలా భారతీయ జనతా పార్టీ రేపు ఉదయం అవుతున్నా, నీ దమ్ముంటే ఏం చేసుకుంటావో చేసుకో. అందుకే సోదరులారా, ఇలా అనేక సందర్భాల్లో మనం అవమానిస్తున్నారు. ఇవాళ హిందువులట మొన్న కామెంట్ చేసిండు, హిందువులకు రోజుకో పండుగ, రోజుకో దేవుడు, వారానికో పండుగ. ఇలా ఏ వారం అన్నా? ఏ వారం? ఇలా ఏ దేవుని మొక్తాం? రేపేం వారం? ఏం దేవుని మొక్తాం? ఎల్లుండి ఏ వారం? ఏ దేవుని మొక్తాం? నెక్స్ట్ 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 ఏ వారం? ఏ దేవుని మొక్తాం? అయిపోయా. రోజుకు దేవుని మొక్తలేమా? వానికేం తీట, వానికేం వచ్చింది? మొన్న ఏ పండుగ వేసుకున్నాం? మొన్న ఏ పండుగ వేసుకున్నాం? దివాళి. అంతకంటే ముందు ఏం పండుగ వేసుకున్నాం? నెక్స్ట్ ఇప్పుడు ఏం పండుగ వేసుకోబోతున్నాం? నెక్స్ట్ ఏ పండుగ? మళ్ళా వారానికి ఏం పండుగ? అయిపోయా. వారానికి పండుగ వేసుకుంటలేమా? రే సర్వే జనా సుఖినో భవంతు అంటూ నీ లోక కళ్యాణార్థం, నీ క్షేమం గురించి కూడా కాంక్షించే ధర్మమే ఈ హిందూ ధర్మం. ప్రతి దానిలో దైవాన్ని తలిచి కొలిచి పూజించే ధర్మమే నా హిందూ ధర్మం. ఇలా భూమిని భూమాత అంటాం, అగ్నిని అగ్ని దేవత అంటాం, గాలిని వాయు దేవత అంటాం, నీటిని గోదావరి మాత అంటాం, కుక్క గర్సది మల్లన్న అంటాం, కోతి గర్సది ఆంజనేయ స్వామి అంటాం, ఆవు గర్సది గోమాత అంటాం, పాము గర్సది ఎలా నాగ దేవత అంటాం. ప్రతి దానిలో దైవాన్ని తలిచి కొలిచి పూజ ధర్మమే నా హిందూ ధర్మం. బిడ్డ, హిందూ ధర్మానికి ఆపదొస్తే, హిందూ సమాజానికి ఆపదొస్తే, హిందూ సమాజాన్ని కులాల పేరుతోని, వర్గాల పేరుతోని, వర్ణాల పేరుతోని, సంస్థల పేరుతోని, సంఘాల పేరుతోని చీల్చే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎలా భారత్ మాతాకి జై అంటూ, జై శ్రీరామ్ అంటూ, వందే మాతరం అంటూ గర్జిస్తూ నీ గడిలను బద్దలు కొడతాం, నీ దారు స్థలం బద్దలు కొడతాం. ఇలా హిందువులందరూ ఎలా సంఘటిత శక్తిగా మారబోతున్నారు. డిసెంబర్ నాలుగో తారీఖు నాడు ఇలా విజయోత్సవ సభ. ఇవాళ మీరు కృష్ణన్న గెలిపేయండి, కృష్ణన్న గెలిపిస్తారు కదా. ఇలా కృష్ణన్న గెలిపిస్తే ఇదే కృష్ణన్న ఇదే రథం తీసుకుపోయి ఉత్సవాలు ఏడేస్తామంటే భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర ఉత్సవాలు చేస్తాం. అందరు రెడీ కదా? అందరూ కాబట్టి అందరూ కులాల పేరుతో ఓట్లు తీర్చకండి, అందరూ సంఘటిత శక్తిగా మారండి. మీ ఓట్లు సరిపోవు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ఓట్లు వేయించండి, మీ బంధుమిత్రుల ఓట్లు వేయించండి. అప్పుడైతేనే మనకు ఇంకా మెజార్టీ వస్తుంది. అందుకే ఇక్కడనే కాదు, హైదరాబాద్లో మీ బంధువులు మీ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నా కూడా ఒక్క ఫోన్ చేసి చెప్పండి, అమ్మా మీ ప్రాంతంలో, అన్నా నీ ప్రాంతంలో ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కొట్టాయి, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అహంకారం చేద్దాం, స్వార్థపూరిత రాజకీయాలకు సమాధి కడదాం. ఇలా ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ కాబట్టి కేంద్రంలో బీజేపీ ఉంది, నిధులు తెచ్చే పార్టీ, ఈ భాగ్య నగరాన్ని అభివృద్ధి చేసే పార్టీ, ఎంఐఎం పార్టీ నా కొడుకులని తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టే పార్టీ మన భారతీయ జనతా పార్టీ మాత్రమే చెప్పి ఒక్కసారి అందరికీ సహకరించమని అప్పీల్ చేయండి. ఇలా భాగ్యనగర్ ప్రజలకు అభివృద్ధి ముఖ్యమే, ఆత్మ గౌరవం ముఖ్యమే. ఈ రెండింటిని సమానంగా చూస్తూ ఎలా భాగ్యనగరాన్ని ఒక విశ్వనగరంగా, ఒక అభివృద్ధి చెందిన నగరంగా తీర్చిదిద్దే బాధ్యతను భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంకల్పంలో మా కృష్ణను కూడా భాగస్వామ్యం చేయడానికి మీరందరూ కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పి మీ అందరికీ అప్పీల్ చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మా కృష్ణని ఇంతకుముందు రాంగ్ అడిగినా, ఏడవైనా అడుగుతున్నా, టీఆర్ఎస్ వాళ్ళని మొన్న చెప్పినా నేను, ఆ పేపర్ ఎక్కడ ఉండే ఉప్పల్ ఉప్పలు పోతే ఒక టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అట, వాళ్ళ ఒక ఒక ఇంటి యజమాని అన్న వచ్చి ప్లాట్ చూసి పోనాడట, ఆ ప్లాట్ అమ్మేసుకున్నాడట వాడు. రాంగ చెప్పిన బిడ్డ ఎన్నికలు మళ్ళీ పోటీ చేస్తున్నాడు కార్పొరేటర్, నువ్వు ఇంటికి పిలిచి ఛాయ్ పోసి ఇల్లు అమ్మేస్తాడని చెప్పిన. టీఆర్ఎస్లో కార్పొరేటర్లకు ఇల్లు కడితే పైసలే, రోడ్లు వేస్తే పైసలే, మోర్లు కడితే కమిషన్లే, ఖాళీ జాగాలు ఉంటే కమిషన్లే, ఏడవైనా కమిషన్లు. ఇలా చెప్పిన మీ టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ప్రజా సమక్షంలో ప్రమాణం చేసే దమ్ము మీకుందా అన్నా లేదు అన్నాడు. అదే విషయమా కృష్ణకి చెప్పిన, లేదన్నా నేను పక్కా ప్రజా సమక్షంలో ప్రమాణం చేస్తాడు. మరి కృష్ణకు అందరు కృతజ్ఞ చప్పల ద్వారా కృతజ్ఞత చెప్పనా లేదా? ఇప్పుడు కృష్ణ ప్రమాణం చేస్తారు, రాకేష్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నా నాలుగు రోజులు మా కృష్ణ కోసం కష్టపడరే. ఎన్ని రోజులు? ఐదు సంవత్సరాలు మీకు సేవ చేస్తాడు, పక్కా చేస్తారు కదా. ధన్యవాదాలు.
బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థిగా
బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థిగా
ఫతేనగర్ వార్డు నుండి
ఫతేనగర్ వార్డు నుండి
పోటీ చేస్తున్న నేను స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తానని,
పోటీ చేస్తున్న నేను స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తానని,
ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడబోనని,
ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడబోనని,
ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటానని,
ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటానని ప్రజల సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రజల సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జాతీయ భావాలు దేశం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను పార్టీ సిద్ధాంతాలకు, క్రమశిక్షణకు కట్టుబడి ప్రజల కోసం పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జాతీయ భావాలు దేశం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను పార్టీ సిద్ధాంతాలకు, క్రమశిక్షణకు కట్టుబడి ప్రజల కోసం పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
రాటు.